Please do subscribe to Prajabheri News Channel.
రైతులు రోడ్డెక్కులు, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందిస్తు.
రైతులకు నేను ఖచ్చితంగా అర్థం చేసుకుంటున్నాం, వాళ్ళ బాధ సహేతుకము, ఆవేదనను చూపిస్తున్నారు, దాన్ని తప్పు పట్టడం లేదు. ఖచ్చితంగా వాళ్ళ ఆవేదన తీర్చే కేంద్రంతో కొట్లాడుతూ తీసుకొచ్చి వాళ్ళకు యూరియా సప్లై చేస్తారు. అదే బాధతో ఎక్కి వాళ్ళని తప్పు పట్టడానికి లేదు లేదు మనం రైతులు
రైతుల్ని ముందే చైతన్యపరచుంటే ఈ సమస్య వచ్చి
నిజంగా కేంద్రం పరిస్తే మీకు మళ్ళా దాని మీద పెట్టమంటే బ్రహ్మాండం ఉంది. ఏకల డ్రోన్లు ఇవన్నీ అంటే మీకు చెప్తున్నా, డ్రోన్లు సమకూర్చాలి ఫస్ట్. మండలానికి గ్రామానికి ఒక డ్రోన్. కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ల కొరకు నిబద్ధతతో చిత్తశుద్ధితో బీసీలకు ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీ మేరకు నలభై రెండు శాతం ఇచ్చి తీరాల్సిందేనని ఒక సందర్భంలో ఎలక్షన్ ఆలస్యమవుతున్నప్పటికీ బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్కి వెళ్దాం, ఎంత నష్టమైనా ఒక రకంగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోవడంతో భారీ మొత్తంలో కేంద్ర నిధులు ఆగిపోతున్నప్పటికీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందని ఒక చిత్తశుద్ధితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర మంత్రివర్గము, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు రాహుల్ గాంధీ పిలుపులు అందుకొని ముందుకు తెలుపుతున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు బీసీ రిజర్వేషన్ బిల్లుకు అనుకూలంగా ఓటేస్తూ ఏకగ్రీవ ఆమోదం తెలుపుతూ మరొక పక్క అసెంబ్లీ బయట ఎంపీ ఏమో తలతిక్క మాటలతోటి ఇందులోకి వెళ్ళి మైనార్టీలు తీసేది, మేము బీసీ బిల్లుకు సపోర్ట్ చేస్తామని చెప్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో బీజేపీ మొదటి నుంచి అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ రెండు నరకల ధోరణి, ద్వంద్వ రీతికి ఇది ఒక నిదర్శనం. బీసీ బిల్లులో ఎక్కడ కూడా మైనార్టీలకు రిజర్వేషన్ అలా లేదు. బీసీలో వచ్చే ఏ కులం వాళ్ళైనా బీసీ రిజర్వేషన్కి అర్హులు అన్నారు తప్ప బీసీలకు టెన్ పర్సెంట్ అని ఎక్కడ పెట్టలేదు. ఈ మాత్రం కూడా తెలని వాళ్ళు ఇద్దరికిద్దరు కేంద్ర మంత్రులు ఎట్టయినరో ఈ సందర్భంగా వారి గురించి ఆలోచించుకుంటే జాలేస్తుంది. ఎందుకంటే కేవలం మోడీ మెప్పు కొరకు ఈ రాష్ట్రంలో బీసీల యొక్క హక్కులను కాలు రాసే ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు. ఒకటి కిషన్ రెడ్డి గారు, మరొక పక్క బీసీ బిడ్డ అయినటువంటి బండి సంజయ్ గారు. సరే, కిషన్ రెడ్డి గారికి ఏమైనా ఉంటే ఉండొచ్చు, అగ్రకులానికి చెందినవాడిని బీసీలకు రాకపోతే మంచిగా ఉంటుంటారు. కానీ బీసీ బిడ్డ అయినటువంటి మరి బండి సంజయ్ అయినా దాని గురించి ఆలోచక ఆలోచించకపోగా ఒక పిచ్చోడు మాట్లాడినట్టు, ఆయన పార్లమెంటు సభ్యుడు కాదు, పాగలగాలు కూడా అట్లా మాట్లాడరు, ఒక పిచ్చోడు మాట్లాడినట్టు బీసీల దాంట్లో మైనార్టీలు తీసేస్తే మేము బీసీకి సపోర్ట్ చేస్తాము, ఎక్కడన్నా బీసీ బిల్లు డ్రాఫ్టింగ్లో మైనార్టీలకు రిజర్వేషన్ ఉంటే చూపించగలుగుతాడా అని సందర్భంగా నేను బీజేపీ నాయకులను హెచ్చరిస్తున్నా. నేను మీరు చెప్పేది ఒకటే, మీ ఎమ్మెల్యేలు ఒక మాట, మీరు ఎంపీలు ఒక మాట ఎందుకు మాట్లాడుతున్నారో ఫస్ట్ మీ మీ పార్టీలో క్లారిటీ తీసుకోమని అడుగుతున్నా. ఎమ్మెల్యేలేమో అసెంబ్లీ సాక్షిగా బీసీ బిల్లుకు మేము ఏకగ్రీవంగా ఆమోదం తెలుపుతున్నామని చెప్తారు, మీరేమో బయట ఆ బీసీ బిల్లును వ్యతిరేకిస్తున్నాం, అందులో ముస్లిమ్స్ ఉన్నాయంట అని తలతోకలేని మాటలతోటి ప్రజలను కన్ఫ్యూజన్ చేసే ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ దేశంలో సామాజిక న్యాయం కోసం పోరాడుతున్నటువంటి రాహుల్ గాంధీ అధ్యక్షతన జరుగుతున్న నడుస్తున్నటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ కులగణన చేసి ఆ లెక్క ప్రకారము ఎవరికి ఎంత జనాభా ఉందో అంత వాటా తీసుకోవాల్సిందని రాహుల్ గాంధీ గారి పిలుపును అందుకొని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామనే కృతనిశ్చయంతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి సహకరించి, మీరు నిజంగా తెలంగాణ బిడ్డలైతే, తెలంగాణ బీసీల పట్ల మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే బీజేపీకి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు ఎక్కడికక్కడ ప్రెస్ మీట్లు పెట్టి బీసీ బిల్లును ఆమోదింపజేసే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కామారెడ్డిలో జరిగే బీసీ సభ అది భవిష్యత్తులో గుర్తుండిపోయే విధంగా నిర్వహిస్తున్నాం. ఆ బీసీ సభకు మా రాష్ట్ర మంత్రులు, అదేవిధంగా ఈ దే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అంతా పాల్గొని బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని ప్రజలకు తెలియజేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా బీజేపీ నాయకులు ఎంత గింజుకున్నా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించి తీరుతామని కృతనిశ్చయంతో ఉన్నటువంటి వారికి ఈ సందర్భంగా బీసీ బిడ్డలకు, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ జనాభా బీసీ బిడ్డలకు నేను కోరుతున్నా, ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమంలో మనం ఏ విధంగానైతే కులాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా మనం పోరాటం చేస్తే తెలంగాణను సాధించుకున్నామో, ఖచ్చితంగా మరొకసారి ఆ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని రేపటి నుంచి బీసీ బిడ్డలు ఎక్కడికక్కడ మీరు ప్రెస్ మీట్లు పెట్టుకొని మీ సంఘాలలో మాట్లాడుకొని పదిహేనవ తారీఖు నాడు జరిగే భారీ బహిరంగ సభ ద్వారా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి కనువిప్పు కలిగే విధంగా మనమందరం కూడా, మీరంతా కూడా బీసీ బిడ్డలందరూ కూడా వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా ఖచ్చితంగా బీసీ బిల్లు ఆమోదం కొరకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బీజేపీ పార్టీ దోషిగా నిలబడుతుందని సందర్భంగా తెలియజేస్తుంది.